Hi friends, welcome to our channel Mamathala Nilayam. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు vlog లో అయితే నేను చికెన్ బిర్యానీ మసాలా చేసుకున్నానండి. ఇది చికెన్ బిర్యానీకైనా లేకుంటే మనం చికెన్ కర్రీ, మటన్ కర్రీ చేసుకుంటాం కదా, అందులో కనుక ఈ మసాలా ఒక్కటి వేసుకుంటే సరిపోతుందండి. మరి మళ్ళీ బయట వేరేగా చికెన్ బిర్యానీ మసాలాని, ఆ మసాలాని, ఈ మసాలాని ఏమీ కొనుక్కోవాల్సిన అవసరం లేదు. అది ఎలా రెడీ చేసుకోవాలో నేను షార్ట్లో అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్. ఒకసారి ఈరోజు షార్ట్ని చూసేయండి, మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది. జస్ట్ ధనియాలు, గరం మసాలా, హోల్ గరం మసాలా అదొకటి, కొన్ని బియ్యం, అవన్నీ కూడా సిమ్ములో పెట్టుకొని మంచిగా వేయించుకొని పౌడర్ చేసుకుంటే సరిపోతుంది. మంచి ఎయిర్ టైట్ కంటైనర్లో కనుక పెట్టుకున్నారనుకోండి, నెల రోజులైనా పాడవకుండా మంచి పర్ఫెక్ట్గా ఉంటుంది. అంతేకాకుండా మనం ఏ కర్రీస్లో వేసినా కానీ టేస్ట్ అయితే అద్దిరిపోతుందండి. అయితే ఈ వీడియోలో మీకు ఇడ్లీ పిండి ఎట్లా పట్టుకుంటానో అది చూపిద్దామనేసి వీడియో తీశానండి. మధ్యలోకి తీసేసరికి కరెంటు పోయింది. ఇక కరెంటు పోయిన తర్వాత అయ్యో ఇంకొకసారి ఎప్పుడన్నా మొత్తం క్లియర్గా చెప్పొచ్చులే అనేసి ఇక వదిలిపెట్టేసిన అండి. కరెంటు పోయినాక బయటకు వచ్చిన చూడండి ఎంత చీకటిగా ఉందో. ఇక నెక్స్ట్ డే వ్లాగ్ని అయితే చూసేయండి. ఇక నెక్స్ట్ మార్నింగ్ లేచిన తర్వాత ఇడ్లీ పిండి నేను ఎలా పడతానంటే, ఒక కప్పు మినప్పప్పుకి 3 కప్పుల ఇడ్లీ రవ్వను నానబెట్టుకుంటా. నేను పప్పు ఎప్పుడు నానబెట్టుకుంటానో ఇడ్లీ రవ్వను కూడా అప్పుడే నానబెట్టుకుంటా. అట్లా కనుక నానబెట్టుకున్నాం అనుకో ఇడ్లీలు మస్తు సాఫ్ట్గా వస్తాయి. అసలు ఇడ్లీలు గట్టిగా ఎందుకు వస్తాయి చెప్పాలా? మనం మినపప్పును మెత్తగా పట్టుకోవడంతోనే మనకు ఇడ్లీ అనేది గట్టిగా లేకుంటే సాఫ్ట్గా వస్తుంది. మినపప్పును చాలా సాఫ్ట్గా పట్టుకోవాలి, మెత్తగా పట్టుకోవాలి. ఆ పప్పు కనుక నీళ్ళల్లో వేస్తే పైన తేలిపోవాలన్నప్పుడు, అలా కనుక తేలిందనుకోండి మన ఇడ్లీలు చాలా సాఫ్ట్గా వస్తాయని అర్థం. ఇక తర్వాత నేనైతే ఫస్ట్ ఇడ్లీ పిండిని మంచిగా అన్ని రవ్వ అది ఇదంతా కలుపుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నా. సారీ, ఫ్రిడ్జ్లో పెట్టుకోలే, ఆ రోజంతా నైట్ బయటనే పెట్టేసుకున్నా. బయటనే పెట్టేసుకొని మళ్ళీ నెక్స్ట్ డే మనం ఎంత ఇడ్లీలు అయితే వేసుకుంటామో అంత పిండిలో మాత్రమే కొంచెం ఆయిల్, సాల్ట్ కలుపుకొని ఇడ్లీలాగా పెట్టేసుకోవాలి. అదే మొత్తం పిండిలో కలుపుకున్నాం అనుకోండి, నెక్స్ట్ డేకి ఆ పిండి కొంచెం బాగా పులిసినట్టు అయిపోయి ఇడ్లీలు కూడా గట్టిగా వస్తాయి. కాబట్టి ఎప్పటిదప్పుడే అట్లా కొంచెం మనం పిండి తీసుకొని డైరెక్ట్ అందులో సాల్ట్ కలుపుకోవాలి. ఇక ఇక్కడనైతే పల్లీల చట్నీ కూడా వేసిన. ఈ పల్లీల చట్నీ కూడా నేను షార్ట్లో అప్లోడ్ చేసిన ఫ్రెండ్స్, ఒకసారి చూసేయండి, ఈజీగా వస్తాయి. మీకు ఏమైనా రెసిపీస్ కావాలనుకుంటే షార్ట్లో చూడండి, చాలా చాలా రెసిపీస్ ఈజీగా క్విక్గా అయిపోయేది చెప్తున్నా. అంతేకాకుండా టేస్టీగా కూడా ఉంటున్నాయి. నేను ఏదైనా కానీ యూట్యూబ్లో పెట్టే ముందు ఫస్ట్ సక్సెస్ అయిన తర్వాతనే పెడతా అండి. కొంచెం అటు ఇటుగా వచ్చినా కానీ యూట్యూబ్లో పెట్టా, ఎందుకంటే నన్ను చూసి ఒక్కరు కూడా వేసుకుంటారు కదా, ఆ బాధకు అసలు పెట్టను అన్నమాట.
ఇక ఇక్కడైతే ఇడ్లీలు వేడివేడిగా ఇడ్లీలు వేస్తుంటే మా బాబుకు అప్పటికే క్లాస్ టైం అవుతుంది, మమ్మీ స్పీడ్ మమ్మీ స్పీడ్ అని అంటున్నాడు. ఇవాళేమో వెనస్డే, నా పూజ అంతా అయిపోయేసరికి ఫుల్ లేట్ అయిపోయింది. పాపం ఇక హడావిడిగా హడావిడిగా స్పీడ్ స్పీడ్గా పెట్టేస్తున్నా వాడికి. ఇక వాడు తిని కొంచెం నేను క్లాస్కి అటెండ్ అప్పటికే లాగిన్ అయిపోయిండు. అందులోకి లాగిన్ అయిపోయి ఇక అటు పక్కన సెల్లు పెట్టేసుకొని వాడైతే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాడు. ఇక నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేసేసిన. ఇక తర్వాత ఆ గిన్నెలన్నీ మళ్ళీ సింక్లో వేసేసి ఇక మధ్యాహ్నం వంట కూడా వేసేసుకోవాలండి. ఎండకు అసలు కిచెన్లో ఎక్కువసేపు అస్సలు ఉండలేకపోతున్నాం. ఎండ అయితే బీభత్సంగా కొడుతుంది కదా. మళ్ళీ మొన్న 4-5 డేస్ ఏమో వర్షాలు పడి చల్లగా అయిపోయింది. అమ్మయ్య వర్షాకాలం వచ్చింది అనే లోపు మళ్ళీ ఎండలు సంపి పడేస్తున్నాయండి. ఇక ఇప్పుడైతే మా ఇంట్లో ఉండ వశం అయితే లేదు, అంత ఎండ కొడుతుంది. అసలు బాగా ఉక్కపోతగా ఉంది. ఎంత కూలర్ వేసినా కానీ అసలు వశం అయిపోతలేదు అన్నమాట. ఇక నెక్స్ట్ ఈ సండేనేమో బాబు వెళ్ళిపోతున్నాడు. ఇక వాని కోసం అనేసి కొన్ని కొన్ని వానికి ఫేవరెట్ అయినవి అన్నీ చేస్తున్నాను. ఇక సమ్మర్ అయినా ఈ కిచెన్లో మనం ఏ సమ్మర్ అయినా ఏ కాలమైనా మనం ఈ కిచెనే మన ఫ్రెండ్ కదా. ఇక ఈ ఫ్రెండ్ని మనం మర్చిపోయినాం అనుకోండి, మన ఇంట్లో మనల్ని మర్చిపోతారు. అందుకోసం అనేసి ఇక వంట ఎలాగో తప్పదు. మా వారికి వెనస్డే సాటర్డే వచ్చిందంటే ఖచ్చితంగా పప్పు ఉండాల్సిందే, దానికి సైడ్కి ఏదైనా ఒక ఫ్రై కర్రీ ఉండాల్సిందే అండి. ఇక నేనంటే ఏదో ఒకదాన్ని ఉన్నాను అనుకోండి, మా పిల్లలన్నా కానీ ఒక కర్రీతో అడ్జస్ట్ అవుతారు. కానీ మా వారు మాత్రం అట్లా కాదండి, 2 కర్రీస్ ఉండాలి. ఏదైనా పప్పు అయినా దానికి కొంచెం సైడ్కి ఫ్రై అయినా ఉండాలి. మరీ ఆర్గ్యూ ఏం చెయ్యరు, నాకు ఇది చెయ్యాలి నువ్వు పెట్టాలి అని అస్సలు అనరు. కాకపోతే నాకే పాపం అనిపిస్తుంది ఆయన తినే తిండిని చూసి. ఇంకా సర్లే పాపం ఎందుకు ఆయనను బాధ పెట్టడం అనేసి మళ్ళీ నేనే 2 కర్రీస్ చేస్తాను అన్నమాట. 2 కర్రీస్ మళ్ళీ స్వీట్ అండోయ్, స్వీట్ లేకపోతే మా వారు మెచ్చరు, స్వీట్ ఖచ్చితంగా ఉండాల్సిందే. ఇక సర్లే అనేసి పాపం ఆయన కోసం అనేసి ఉల్లిగడ్డ పప్పు వేసి దొండకాయలు అయితే ఫ్రై చేసిన. మా వారికి ఎక్కువగా ఆలు ఫ్రై అంటే ఇష్టం ఉండదండి, అందుకోసం అనేసి దొండకాయలు తీసుకొచ్చుకోమని దొండకాయ ఫ్రై చేసిన. ఈ రెసిపీ కూడా షార్ట్లో ఉందండోయ్, చూసేయండి. చాలా ఈజీగా అయిపోతుంది, ఫటాఫట్గా కూడా ఉంటుంది. దీనికి ఒక స్టోరీ కూడా చెప్పిన, ఆ స్టోరీ వినండి, మీరు కూడా నవ్వుకుంటారు. ఇక ఏ కర్రీస్కైనా ఏ ఫ్రైస్కైనా మనం లాస్ట్లో అల్లం వెల్లుల్లిని కనుక దంచేసినాం అనుకో, అల్లం వెల్లుల్లి కాదండి వెల్లుల్లిని కనుక దంచేస్తే ఆ ఫ్లేవర్ అద్దరిపోతుంది తెలుసా. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మా అత్తమ్మ చేస్తుంది ఇట్లా, మా అత్తమ్మని చూసి నేను నేర్చుకున్నాను అన్నట్టు. ఇక తర్వాత పప్పును ఉడకబెట్టేసి పప్పు కూడా తాలింపు పెట్టేసిన. ఇక కొంచెం మామిడికాయ పచ్చడి మొన్న మా చెల్లి వాళ్ళ అత్తమ్మ పంపించిందని చెప్పిన కదా, ఇక దాన్ని కూడా కొంచెం తాలింపు పెట్టేసుకున్నా. అన్నీ కలిపి పెట్టింది అత్తమ్మ, జస్ట్ తాలింపు పెట్టుకోమ్మ బాగుంటుంది అని అంటే సరే అనేసి ఇక దాన్ని కూడా తాలింపు పెట్టేసుకున్నాను అనమాట. ఇక ఇక్కడ ఈరోజు మా లంచ్ రెసిపీస్ వచ్చేసి వేడివేడి అన్నం, మంచి పప్పు, ఆవకాయ పచ్చడి అండ్ ఇంకేమున్నాయండి ఇవి ఇక్కడ చూపిస్తున్నా చూడండి. మంచి కాదు అవి వీటిని ఏమంటారు అండి, నాకు అసలే గుర్తొస్తలేదు. పాపడాలు ఇవన్నీ వేసుకొని అసలు ఒక అన్నంలా ఈ పచ్చడి ఒక్కటి కలుపుకొని తింటే మస్తు ఉంటుంది అనిపిస్తుంది. కానీ మా వారు ఉన్నారండి అసలు ఒప్పుకోరు అట్లా వేస్తే, మొత్తం పచ్చడితో తింటారా అది ఇదని ఇక కసురుకుంటాడు. ఎందుకని ఆయన డ్యూటీకి వెళ్ళినప్పుడు అట్లా మన ఇష్టంగా తినొచ్చులే అనేసి ఇక ఈరోజైతే ఏం తినలేదు, ఇవన్నీ కర్రీస్ కలుపుకొని తినేసిన అనమాట. ఇదే అండి ఈరోజు నా vlog. ఈ vlog కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి ఫ్రెండ్స్. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Bye friends.